నేనైతే అగ్నిగుండంలో దిగడానికి కంకణం కట్టుకొని రెడీ అయిపోయాను. ఇప్పుడు అగ్నిగుండాన్ని రెడీ చేస్తున్నారు చూడండి. ఈ ఊర్లో వాళ్ళు నాకు అంత పరిచయస్తులేం కాదు, కానీ వాళ్ళని ఎప్పుడు చూసినా ఒక నిండుతనం ఉంటుంది. టౌన్లో వాళ్ళలాగా, సిటీలలో వాళ్ళలాగా స్టైల్గా కాకుండా మొహం నిండా పసుపు పూసుకొని, పెద్ద పెద్ద గజ్జెలు వేసుకొని, పెద్ద పెద్ద బొట్లు, కమ్మలు వేసుకొని చూడడానికి నిండుగా కనిపిస్తారు. అగ్నిగుండం రెడీ అయ్యేలో చుట్టూ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసేసి వద్దాం రండి. ఎక్కడ తిరునాళ్ళు జరిగినా, జాతరలు జరిగినా పిల్లలకి ఆడుకోవడానికి, లేడీస్కి షాపింగ్కి, ఫుడ్ ఐటమ్స్ ఇలాంటివి ఎప్పుడు పెడుతూ ఉంటారు కదా. చూద్దాం రండి ఏమేమి ఉన్నాయో. కిడ్స్కి అయితే ఇవి ఉన్నాయి. మరి మా లేడీస్కి ఎప్పుడు షాపింగ్ మీదే కదా ఉంటుంది. మరి మా ఐటమ్స్ ఎక్కడ ఉన్నాయో చూద్దాం. ఏదైనా ఒక ప్లేస్కి వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒకటి గుర్తుగా కొనాల్సిందే. అది టెంపుల్ అయినా అవ్వని, ఒక టూరిస్ట్ ప్లేస్ అయినా అవ్వని, లేదు ఒక మీటింగ్కి వెళ్ళిన ఒక విజిటింగ్ ప్లేస్ ఏదైనా సరే ఆ డేకి గుర్తుగా ఒక టెన్ రూపీస్ విలువైందైనా ఏదో ఒక గుర్తుగా మెమరీ అంటూ తెచ్చుకుంటాను నేను. నాకైతే ఇక్కడ మంచి ఇయర్ రింగ్స్ దొరికేసాయి. ఇది వచ్చి అర్జునుడి తౌజుమాన అంటారనమాట. పాట పాడుతూ పైకి వెళ్తారు. పిల్లలు లేని వాళ్ళు, పెళ్ళిళ్ళు అవని వాళ్ళు అక్కడ కింద వరపడడం అంటారు కదా, తడి బట్టలతో పడుకుంటే పైనుంచి ఆయన విసురుతారనమాట. ఫ్లవర్స్, పసుపు కుంకుమ ప్యాకెట్స్, పసుపు తాళ్ళు ఇలాంటివి, ఫ్రూట్స్ అలాంటివి. అవి దొరికితే మనకు మన కోరిక నెరవేరుతుంది అని చెప్పుకుంటారు. ఇది వచ్చి దుర్యోధనుడు అర్జునుడు బొమ్మల్ని చేసి అర్జునుడు దుర్యోధనుడిని చంపిన ఘట్టాన్ని ఇక్కడ నాటకం వేస్తారు. ఆ ప్లేస్ అది. ఇక్కడ దూరంగా ఏదో ఉన్నాయి, ఏమున్నాయో చూసేద్దాం రండి.
వాచెస్ అండ్ కీ చైన్స్ ఉన్నాయి. కీ చైన్స్ పైన నేమ్స్ ప్రింట్ చేస్తారు కదా, అవి ఉన్నాయి ఇక్కడ. దుర్యోధన వధ అండ్ పుణ్యవచనం అయిపోయాయని పొంగళ్ళు పెట్టుకోవడానికి అనౌన్స్ చేశారు.
సో ఊర్లో వాళ్ళందరూ పొంగళ్ళు తీసుకొని వచ్చేస్తున్నారు గుడికి. లోపల హరికథ చెప్పే వాళ్ళైతే వాళ్ళ కథ వాళ్ళు చెప్తూనే ఉన్నారు. వినేవాళ్ళు అక్కడ కూర్చొని వింటున్నారు పెద్దవాళ్ళందరూ. అక్కడ పొంగళ్ళు తీసుకెళ్ళి నైవేద్యం చేసి అమ్మకి పెడతారు. తిరుపతి జాతరలో అయితే మేము అక్కడ ప్లేస్ సరిపోదు అని చెప్పి ఇంటి దగ్గర పొంగల్ చేసుకొని అక్కడికి వెళ్ళి విస్తరలో అమ్మకి నైవేద్యం వడ్డించేసి వస్తాము. కానీ ఇక్కడ అలా చేయరంట. ఎప్పుడు ఇక్కడికే తీసుకొని వచ్చి ఇక్కడ వండి అక్కడే దేవుడికి పెడతారు అని చెప్తున్నారు ఇక్కడ ఉండే వాళ్ళని అడిగితే. కోడిని, మేకని, పొట్టేల్ని బలిచ్చే వాళ్ళు దేవుడికి ఇస్తూ ఉన్నారు. మొక్కుబళ్ళు చెల్లించుకుంటా అన్నారు అందరూ. అగ్నిగుండంలో దిగే భక్తులు అగ్నిగుండం దగ్గరికి రావాలి అని అనౌన్స్మెంట్ వచ్చింది. ఇక్కడ వస్తే పూజారి పూజ స్టార్ట్ చేశారు అగ్నిగుండం వెలిగించడానికి. ఈ కంప్యూటర్ యుగంలో కూడా ఇంకా నిప్పుల మీద నడవడాలు, ఈ అగ్నిగుండాలు ఏంటి అని అనుకుంటున్నారా? మూఢనమ్మకాలు, ఈ ఆచారాలు ఏంటో అని. కానీ మనం ఏదైనా నమ్మి చేస్తే జరుగుతుంది. అది ఒక రాయి అయినా అవ్వచ్చు, ఒక చెట్టు అయినా అవ్వచ్చు, ఒక పుట్టైనా అవ్వచ్చు, ఒక మనిషి అయినా అవ్వచ్చు.
మనకు తెలియకుండా మన చుట్టూ ఒక శక్తి ఉంటుంది. మన కోరికల్ని ఆ యూనివర్స్ వింటుంది అని నేను నమ్ముతాను. అందుకే ఇలాంటివి పాటిస్తూ ఉంటాను. ఇలా నడిస్తేనే నీ కోరిక దేవుడు వింటాడా? అప్పుడే దేవుడు నీ కోరిక తీరుస్తాడా? లేకపోతే చెయ్యడా? అని క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ నా నమ్మకం ఏంటి అని అంటే, నేను అనుకున్నది జరగడానికి నా సైడ్ నుంచి నా ఎఫర్ట్స్ ఏంటి అనేది కూడా దేవుడికి తెలియాలి కదా అనే థియరీ నాది. నైన్టీన్ నైంటీస్ మూవీస్లో చూపిస్తూ ఉంటారు కదా మూవీ, ఇలాంటి గేమ్ ఒకటి, కాయ్ రాజా కాయ్ బెట్టింగ్ లాంటివి. ఈ మళ్ళీ ఇక్కడ చూశాను నేను డైరెక్ట్గా. ఇక్కడైతే మన ఐటమ్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్, బ్యాండ్స్ అని. కాకపోతే ఈ లోపల నాకు అక్కడ పరిచయమైన ఒక అక్క వచ్చి టైం అవుతుంది రా, మనం రెడీ అవ్వాలి అని చెప్పి తీసుకెళ్లారు. లాస్ట్ టైం నిప్పులు తొక్కడానికి క్యూలో నిల్చున్నప్పుడు పరిచయం అయింది అక్క నాకు, లక్ష్మి అని చెప్పి. ఫోన్ నెంబర్ ఇచ్చేసి వచ్చాను. నెక్స్ట్ టైం నేను వస్తానండి, ఇన్ఫామ్ చేయండి నాకు కూడా అని చెప్పి. జస్ట్ ఆ ఒక్క పరిచయం ఒక్కరోజు వన్ అవర్ కూడా మేము కలిసి మాట్లాడుకోలేదు. ఆ పరిచయానికి వీళ్ళు నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేసి నాకు కూడా పూజ చేసి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ప్యూర్గా నా మీద అఫెక్షన్ చూపించారు. ఈవెన్ మన రిలేటివ్స్ అయినా మనతో ఏదైనా పని ఉంటేనే కానీ ఫోన్ చేయరు. అలాంటి రోజుల్లో వీళ్ళు ఇంత ప్యూర్గా నా మీద ప్రేమ చూపించి నన్ను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా చూడడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ నేను ఒక తప్పు చేశాను. అందరూ నడిచిన ప్లేస్లో కాకుండా ఎర్రగా ఉండే నిప్పుల పైన నడవు అని చెప్పి ఎవరో పేరెంట్ వాళ్ళ పిల్లలకి చెప్తుంటే విని నేను లాస్ట్ టైం అలాగే చేశాను. నాకు అసలు ఏ గాయం కానీ అవ్వలేదు, ఏ పెయిన్ లేదు. ఒక చిన్న ఏదో ఒక బాయిల్ వచ్చింది, అది అప్పుడే క్యూర్ అయిపోయిందనమాట. కానీ ఈసారి నేను ఏం చేశానంటే, వర్షం పడింది, టెన్షన్ వచ్చింది, ఏంట్రా ఇలా అవుతుంది అని చెప్పి అందరూ వర్షం ఎక్కువగా వచ్చేసరికి అలా అవ్వకూడదు, ఎందుకు ఇలా అవుతుంది అని అంటున్నారు. సో నాకు కూడా కొంచెం టెన్షన్ వచ్చింది. సరే వర్షం పడింది కదా ఏం కాదులే, ఆ నిప్పులంతా చల్లారిపోయి ఉంటాయి కదా అని ఒక ఇదితో వెళ్ళిపోయాను నేను. అందరూ నడిచిన దగ్గర వెళ్ళి నడిచాను. ఏం జరిగిందో తెలియదు కానీ నా కాళ్ళు అయితే బాగా కాలే ఈసారి. బహుశా నా భక్తి లోపించిందేమో. సో మీరు కూడా ఎప్పుడైనా నిప్పులు దిగేటప్పుడు అలా చెయ్యకండి. ఆఫ్టర్ పూజ ఎలా ఉన్నామో చూడండి. ఆ మిడిల్లో పొడవుగా ఉన్న అక్కే లక్ష్మి అంటే. దాదాపు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ వరకు వచ్చారండి. వీళ్ళందరూ నిప్పులు తొక్కడానికి వచ్చిన వాళ్ళు. కోరికలు తీరాయని వచ్చిన వాళ్ళు ఉన్నారు, తీరాలని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇందులో నిప్పుల్లో నడిచిన తర్వాత స్లిప్పర్స్ వేసుకోకూడదని నాకు తెలియదు. తిరుమలకి దర్శనం టికెట్ బుక్ చేసి ఉన్నాను అని చెప్పి స్లిప్పర్స్ వేసుకొని తిరుమలకి వెళ్ళిపోయి అంతా నడిచేసాను నేను. సో నాకు కొంచెం ప్రాబ్లం అయ్యింది, అందుకే వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయింది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and support me. నా కోరిక తీరిన తర్వాత వీడియో అయితే తప్పకుండా చేస్తానండి. Bye bye.